Hi guys, good morning. ఈ వీడియో అయితే నేను ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేయాలో తెలియక చేసిన వీడియో. యాక్చువల్లీ మా పిల్లలిద్దరైతే ఎర్లీగానే పడుకుంటారు డైలీ నైట్. అంటే ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా పడుకుంటూనే ఉంటారు. ఎర్లీ మార్నింగ్ కూడా జమ్మూ సైడ్ అయితే సెవెన్ థర్టీ కల్లా స్కూల్లోనే ఉండాలి. అందుకనే నైట్ అయితే సెవెన్ థర్టీ మళ్ళీ సేమ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా నిద్రపోతూనే ఉంటారు. మళ్ళీ మా వారు కూడా సెవెన్ ఓ క్లాక్ డ్యూటీకి వెళ్ళి టెన్ ఓ క్లాక్ అయితే ఇంటికి వస్తారు. వీళ్ళిద్దరు పడుకున్నారు, మా వారు కూడా డ్యూటీకి వెళ్ళారు. నేను ఖాళీగా ఉన్నాను, ఏం చేయాలని తెలియక సరే రీల్ చేసుకుందాం అని చెప్పేసి మంచిగా శారీ అయితే కట్టుకొని రెడీ అయిపోయాను. ఇప్పుడైతే ఇక నేను కొన్ని రీల్స్ అయితే చేశాను. ఆ చేసిన రీల్స్ అన్నీ కూడా నేను అప్లోడ్ చేశాను, ప్లీజ్ చూడండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఇప్పుడే కొత్తగా చూడటం అయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదిగో నేనైతే చేసిన షార్ట్ వీడియోలోనే అప్లోడ్ చేశాను, ప్లీజ్ అలాగే చూడండి. నేను చేసిన షార్ట్ వీడియోలు అవన్నీ అయితే కలిసి లాంగ్ వీడియోగా అప్లోడ్ చేశాను. అలా షార్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను, మంచిగా చూశారు. ఇదైతే లాంగ్ వీడియో, ఖచ్చితంగా చూడండి. నేను చేసిన రీల్స్ అన్నీ ఎలా ఉన్నాయో మీరైతే నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో అంతా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. Okay friends, bye bye.